అది కూడా ఈ అమౌంట్ మీద డ్రైన్స్
మీరు పెట్టండి. ఇప్పుడు టూ బిహెచ్కే దాంట్లోనే మనం చూసి ఇస్తాం. ఎక్కడ ఎక్కడ నుంచి ఎక్కడ వరకు వస్తుంది జ్యూరిడిక్షన్. లోపల వాళ్ళే టైల్స్ వేసుకోవడం ఏమైనా
టైల్స్ వేసుకుంటారు.
ఫాల్ సీలింగ్, బాత్రూమ్.
అంటే అది భగీరథ వాళ్ళు చేయాలి.
అంతా రెడీ ఉంది సార్, లైన్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
లాస్ట్ టైం చెప్పినట్టు ఇదే రెడీ ఉండే నాకు తెలిసిన వరకు. ఇది శాంక్షన్ ఉన్నాయి కదా అమౌంట్ చేసేస్తే మనం ఇది కూడా యూస్ చేసుకోవచ్చు.
కిటికీలు అవి పెట్టి ఒక కిటికీలే ఊరికి ఏవి పెట్టుతారా? గ్లాస్ తీసి నీళ్ళు వల్ల వస్తే అమ్మ కోట అవుతుంది. నీళ్ళు నీళ్ళు వస్తున్నాయా లేదా?
వస్తున్నాయి, నీళ్ళు వస్తున్నాయి.
నీళ్ళు అదేం ప్రాబ్లం లేదు కదా?
ఏం లేదు, కరెంటు కూడా ఏం లేదు.
అంతా నీళ్ళు వస్తలేవు.
ఏమంటే
లైట్లు వచ్చి చేపిస్తా. లైట్లు ఉండే కనెక్షన్ ఇవ్వాలంతే. లైట్లు పెట్టి పెట్టినాము, అవి థర్డ్ లైన్ ఇవ్వాలి సార్.
ఆ లైట్ లేకనే
వేపించేస్తాం,
మెయిన్ స్ట్రీట్ లైట్స్
మేము ఇంత లైట్ వేస్తే దానికి వెయ్యి రూపాయల బిల్లు వేసిపోయినారు.
వేపించేసి చేస్తాం. బిల్ ఇప్పుడు చెత్త కూడా ఇక్కడనే పడేస్తున్నారు
వచ్చింది సార్ బిల్లు. మాకు
ఇంకా పంపిస్తాము. పంపించి ఎన్యూమరేషన్ చేసుకొని
కెమెరాలు కూడా పెట్టాలి ఎవరంటే ఎవరు.
ఒక టూ డేస్ అయినా
నైన్టీన్త్ పెట్టారు. బాగుంది నిన్న కూడా నైన్టీన్.
ఇదంతా ఇదే సార్ మెటీరియల్, కట్టడం లేదు. ఇదే మెటీరియల్ ఈ పక్కనే ఉన్నాయి సార్.
గ్లేజ్డ్ ప్యానల్స్
అక్విజిషన్
ఏడ గవర్నమెంట్ మనది ఏడదాకా వస్తుంది కాదు, మెయిన్ రోడ్ ఏడ పోయింది మళ్ళీ అది అక్వైర్ చేసేది ఏడ?
మన రోడ్ నుంచి ఇక్కడ ఎంత డిస్టెన్స్ అవుతుంది మీరు ఎవరైనా టీఎస్ఎండిసి నుంచినే ఈ రోడ్ కావాలి అని మనం ఇన్ఫర్మేషన్ ఇస్తే దాన్ని బట్టి దాంట్లోనే చేసేసుకోవచ్చు.
మెడికల్ కాలేజ్ వస్తుంది.
అది కూడా స్టార్ట్ చేస్తాము.
Nursing college, B S C nursing college కూడా ఇనాగ్రేషన్కి సిద్ధంగా ఉంది. ఈ వచ్చే అంటే ఈ నెలలో పంతొమ్మిది తారీఖు రోజు ఇనాగ్రేషన్ని గౌరవ మంత్రివర్యులు రిక్వెస్ట్ చేస్తాం. మళ్ళీ ఖచ్చితంగా నైన్టీన్త్ ఇనాగ్రేషన్ ఉండొచ్చు అనుకుంటున్నా. అదేవిధంగా డబల్ బెడ్రూమ్లు కూడా ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ చేసి రావడం జరిగింది. అంటే సెకండ్ ఫేజ్లో ప్రభుత్వం అంటే కోర్టు క్లియరెన్స్ ఇవ్వడం జరిగింది. ఈ మూడు నాలుగు రోజుల్లో కొత్తగా ఫ్రెష్ అప్లికేషన్ తీసుకొని లేదా మూడు వందల పైన చిలుకు మూడు వందల పైన ఇండ్లు ఉన్నాయి. ఆ పాత కోర్టుకు పోయిన వాళ్ళు ఒక టూ ఫిఫ్టీ హౌసెస్ దగ్గర దగ్గర వాళ్ళే కూడా ఉన్నాయి. అన్నీ కలిసి కూడా ఆరు వందల పది ఉన్నాయి. ఆరు వందలు కూడా మళ్ళీ వాళ్ళు త్వరగా దాంట్లో జాయిన్ అయ్యే విధంగా మళ్ళీ అతి త్వరలోనే ఇరవై ఇరవై తారీఖు కల్లా వాళ్ళు కూడా అక్కడ వచ్చే విధంగా ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా.
కేంద్రీయ విద్యాలయ రిలేటెడ్ మనకి ఇప్పుడు ఐదు ఎకరాలు ల్యాండ్ అడిగినారు. ఐదు ఎకరాలు ఇప్పుడు మనం దీని పక్కనే చూపించడం జరిగింది. ఐదు ఎకరా ల్యాండ్లో మన ఇప్పుడు ఇప్పుడున్న కేజీబీవీలో టెంపరీగా నెక్స్ట్ సంవత్సరం నుంచే మనకి కేంద్రీయ విద్యాలయ కూడా స్టార్ట్ కావడం జరుగుతుంది. ఆ కేజీబీవీ గద్వాలు ఇప్పుడు ఉన్నది మనం వేరే దానికి టెంపరీగా షిఫ్ట్ చేసి అక్కడ నడిపించిన తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు అక్కడ కట్టిస్తారు. మనం ల్యాండ్ ఇచ్చినాము, ఎలక్ట్రిసిటీ కనెక్షన్ కూడా ఇప్పుడు అక్కడ వరకు వచ్చింది. కాబట్టి అది కూడా నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ అంటే ఇప్పుడు ఈ మార్చిలో ఎగ్జామ్స్ అయిపోతాయి, మళ్ళీ జూన్ నుంచి స్టార్ట్ అయ్యే దాని నుంచి కేంద్రీయ విద్యాలయ కూడా మనకి స్టార్ట్ అయిపోతుంది. వాళ్ళందరూ వచ్చి చూసుకున్నారు, everything is ready. So next year నుంచి ఇప్పుడు ఈ క్యాంపస్లో మన మెడికల్ కాలేజ్ వచ్చింది, ఇప్పుడు నర్సింగ్ కాలేజ్ వచ్చింది, కేంద్రీయ విద్యాలయ, ఇంకా ఎమ్మెల్యే గారు దీనికి కూడా హాస్పిటల్కి కూడా ఇక్కడ తీసుకున్నారు. సో ఏరియా మొత్తం టూ బిహెచ్కే, ఇది పెద్దగా మంచిగా ఇంకొన్ని రెండు మూడు సంవత్సరంలో చాలా మార్పు అనేది వచ్చేస్తుంది. సో ఆ డెవలప్మెంట్స్ వస్తున్నాయి కాబట్టి అట్లా అదే కాకుండా ఇంకా మనకి మహిళా శక్తి భవనాలు కూడా అది కూడా రెడీగానే అయిపోతుంది. అవి కూడా మనకు ఒక త్రీ ఫోర్ మంత్స్లో. సో కేంద్రీయ విద్యాలయ అయితే మనకి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి స్టార్ట్ అయిపోతుంది.